Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ అండ్ టేస్టీ సూప్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం సూప్ అనుకుంటున్నారు? స్వీట్ కార్న్ సూప్ అండి. స్వీట్ కార్న్ సూప్ ఇంట్లో కనుక ఇలా చేసుకొని తాగేశారనుకోండి, మీకు జలుబు, దగ్గు ఏదున్నా కానీ చిటికలో మాయమైపోతుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుందండి. అసలుకి ఇంట్లో సూప్ చేసుకోవడం అంటే చాలా కష్టం అని చెప్పి చాలామంది ప్యాకెట్స్ తెచ్చుకొని చేసుకొని తాగుతారు. కానీ ప్యాకెట్ సూప్ ప్యాకెట్ కంటే కూడా ఇంట్లో చేసుకున్న సూప్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం స్వీట్ కార్న్ వేసి అలాగే క్యారెట్ ఇవన్నీ వేసి చేస్తాం కాబట్టి హెల్త్‌కి కూడా చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, ప్రతిసారి కూడా ఇదే ప్రాసెస్‌లో చేసుకొని తాగుతారు. అంత బాగుంటది కాబట్టి దీనికోసం మనకు మెయిన్ కావాల్సింది స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్‌తోని ఇలా సూప్ చేసుకొని వేడి వేడిగా తాగుతుంటే అబ్బబ్బా! ఇంక చెప్పలేమండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. సూప్ ఎప్పుడైనా వేడిగానే తాగాలండి. చల్లారితే అంత టేస్ట్ ఉండదు. అందుకోసమే వేడి వేడిగా ఇలా పొగలు వస్తున్నప్పుడు ఇలా ఊదుకుంటూ తాగుతూనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంత వేడి సూప్ ఇంట్లో తయారు చేసుకుంటే మనకు ముందుగా కావాల్సింది మన స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ మంచిగా ఇలా ఒలిచి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్‌లోకి వాటర్ వేసుకోండి. మనం స్వీట్ కార్న్ అనేది ఒక త్రీ ఫోర్ స్పూన్స్ మనం ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూస్తున్నారుగా, మనం పచ్చి స్వీట్ కార్న్ ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇలా త్రీ స్పూన్స్ స్వీట్ కార్న్ ఇలా మంచి మెత్తగా కాకుండా కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం హాట్ వాటర్ని వేడి చేసాం కదా, ఆ వాటర్లో ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అనేది పేస్ట్ అందులో వేసుకోవాలండి. చూస్తున్నారుగా, వాటర్ అనేది ఒక టూ గ్లాస్ తీసుకోండి. మనం త్రీ స్పూన్స్ ఇలా స్వీట్ కార్న్ తీసుకున్నాం అనుకోండి, టూ గ్లాస్ వాటర్ అయితే మంచిగా సరిపోతుంది. ఇలా ఆ వాటర్లోనే ఈ స్వీట్ కార్న్ మనం మిక్స్ చేసిన స్వీట్ కార్న్ వేసి కలుపుకోండి. అలాగే క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొన్ని స్వీట్ కార్న్ని మనం అలాగే వేసుకోవాలి, కొన్ని ఏమో మనం ఇలా మిక్స్ గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి, కొన్ని ఏమో అలా పచ్చి స్వీట్ కార్నే వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ని బాగా బాయిల్ చేయండి. అలా వాటర్ అంతా కూడా మరిగే కొద్దీ మనకి క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకోసం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నిటిని కూడా మంచిగా ఉడికించుకోండి.
ఇలా క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ ఉడికించుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మొత్తం పొంగిపోతుంది. అందుకోసమే గ్యాస్ అనేది మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ మంచిగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా బాగా మరిగేటప్పుడు పైన నురగలాగా వస్తుంది చూస్తున్నారుగా, ఆ నురగను మాత్రం కంపల్సరీ తీసేయాలండి. అది తీసేయకపోతే స్వీట్ కార్న్ సూప్ అంతా కూడా టేస్ట్ మారిపోతుంది. అందుకోసమే మనకు టేస్ట్గా ఉండాలంటే పైన వచ్చే నురగ మొత్తం కూడా తీసి పడేయండి. అలా నురగ మొత్తం తీసి పడేయడం వల్ల మన స్వీట్ కార్న్ సూప్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కనుక అది తీసేయకపోతే మాత్రం సూప్ టేస్ట్ మారిపోతుంది, సూప్ అంత టేస్ట్గా ఉండదు. కంపల్సరీ అదంతా తీసి పడేయండి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం నురగ అనేది వస్తూ ఉంటుంది మనకు. ఇలా కొద్దిసేపు నురగ వచ్చిన తర్వాత మనకి ఆ నురగ మొత్తం తగ్గిపోయి ఇలా మంచిగా వాటర్లో ఈ క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ మంచిగా ఉడికిపోతాయి అనమాట. ఆ క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ని వాటర్లో మంచిగా ఉడికించుకోండి. అలా ఉడికేటప్పుడు మనకి క్యారెట్ స్వీట్ కార్న్ ఉడికిందో లేదో తెలియాలంటే మనం క్యారెట్ ముక్కల్ని అలాగే స్వీట్ కార్న్ ముక్కల్ని తీసుకొని చేతిని ఇలా తుంచినా తెలిసిపోతుంది. అలాగే మన ప్లేట్లో పెట్టుకొని స్పూన్తో కట్ చేసినా కానీ మనకు తెలిసిపోతుందండి.
ఇలా మంచిగా క్యారెట్ స్వీట్ కార్న్ ఉడికిపోయిన తర్వాత అందులోకి అర స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి అనేది మీకు ఘాటుకు తగ్గట్టు చూసుకొని వేసుకోండి. కొంతమంది ఘాటుగా కావాలనుకుంటే సూప్ అనేది చూసుకోవాలండి. అందుకోసం మరీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మరి ఘాటుగా ఉంటుంది. ఒక అర స్పూన్ మనం సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ షుగర్ కూడా యాడ్ చేయండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. మనం ఎక్కువ మనం మిరియాల పొడి వేసామనుకోండి మరీ ఘాటుగా ఉంటుంది సూప్ తాగాలంటే మనకు చాలా ఎక్కువ ఘాటు ఉంటే తాగలేం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్ అయినా షుగర్ అయినా చూసుకొని వేసుకోండి. మనం టేస్ట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనకు అన్నీ సరిపోయాయి అనుకుంటే ఏం పర్వాలేదు, ఏదైనా తక్కువ అయితే మనం వేసుకోవచ్చు. ఇప్పుడు అది మొత్తం కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని అవన్నీ కూడా మంచి వాటర్లో మరిగేటట్టు మరిగించుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ మనం కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో కొన్ని వాటర్ వేసి కార్న్ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండలు లేకుండా మంచిగా వాటర్లో బాగా మిక్స్ చేయాలి. మనం కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఆ వాటర్ని ఇందాక మరిగిపోతున్న మన స్వీట్ కార్న్ సూప్లోకి యాడ్ చేయాలండి. ఇలా కార్న్ఫ్లోర్ మన వాటర్ని ఈ స్వీట్ కార్న్ సూప్లో యాడ్ చేయడం వల్ల స్వీట్ కార్న్ సూప్ అనేది చిక్కగా అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఏమంటే మనకు చిక్కగా అయిపోయింది. ఇలా చిక్కగా ఉంటే మన సూప్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంత చిక్కగా వద్దనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు చిక్కగా కావాలనుకుంటేనేమో ఇలా ఉంచుకోవచ్చు, లేకపోతే మీకు వద్దు ఇంకా మాకు కొంచెం వాటర్గా కావాలనుకుంటే లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం కూడా మనం స్వీట్ కార్న్ సూప్ మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ మంచిగా ఆ కార్న్ఫ్లోర్ అంతా కూడా దీంట్లో మిక్స్ అయ్యేటట్టు మంచిగా ఉడికించుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలండి.
ఈ స్వీట్ కార్న్ సూప్ని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనం హోటల్లో తాగిన సూప్ కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలుకి ఎంత యమ్మీగా ఉంటుందో ఈ సూప్ అనేది, తాగుతా ఉంటే తాగాలనిపిస్తుంది. వేడి వేడిగా తాగాలండి సూప్ ఎప్పుడైనా కానీ, చల్లారితే అస్సలు టేస్ట్ ఉండదు. వేడి వేడిగా ఇలా బాగా పొగలు వచ్చేటప్పుడు తాగుతూనే ఏ సూప్ అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారుగా మంచిగా చిక్కగా ఎంత బాగా రెడీ అయిపోయిందో ఈ సూప్ అనేది, చాలా అంటే చాలా ఎమ్మీగా రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయిన సూప్లోకి మీరు గ్యాస్ ఆఫ్ చేసేటప్పుడు మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మొత్తం రెడీ అయిపోయిన సూప్ని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. నేనైతే చిక్కగా చేసుకున్నాను సూప్ అనేది. మీకు ఇంత చిక్కగా వద్దనుకుంటే కొంచెం లైట్గా వాటర్ కూడా వేసుకోవచ్చు. నాకైతే చిక్కగా ఉంటేనే సూప్ చాలా ఇష్టం అండి, అందుకోసం నేనైతే చిక్కగా చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న సూప్ని మంచిగా ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూస్తున్నారుగా పొగలు ఎలా వస్తున్నాయో, ఇలా పొగలు వచ్చేటప్పుడే మంచిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తాగాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడు సూప్ తాగామనుకోండి మనకు జలుబు దగ్గు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మంచిగా తగ్గిపోతాయండి. అందుకోసమే మనకు జలుబుగా దగ్గుగా ఏదైనా అనిపించినప్పుడు మంచిగా ఇలాంటి సూప్స్ చేసుకొని తాగామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి, డైజెషన్ కూడా తొందరగా అయిపోతుంది. అలాగే మనకు డైట్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా సరే అండి, ఇలా సూప్ చేసుకొని తాగడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసమే ఎక్కువ శాతం ఇలా సూప్ చేసుకోవడానికి తాగడానికి ట్రై చేయండి. ఇలా మంచిగా మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా స్పూన్తోని ఇలా మంచిగా ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తాగుతుంటే అబ్బా ఆ టేస్టే వేరండి. ఎంతైనా సూప్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని తాగుతుంటే ఎంత బాగుంటుందో కదా.
చాలా అంటే చాలా బావుంటదండి. అది తాగిన వాళ్ళకే తెలుస్తది అంత టేస్ట్ అనేది. అసలకి మనం చెప్పేదానికంటే కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూసిన వాళ్ళకే మీకే అర్థమైపోతదండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.